హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా welcome to our channel. ఇప్పుడు మేము గేమ్ ఆడబోతున్నామండి. వాటర్ బాటిల్ గేమ్. నీళ్ళు వాటర్ బాటిల్లో తెచ్చి పొయ్యాలి దోసిళ్ళతో. ఇక్కడ గోవిందన్న అడ్డుకుంటున్నాడు, మధ్యలో మధ్యలో వచ్చి గేమ్ ఆడనివ్వకుండా చేస్తుండు. పక్కకు తీసుకుపోయే వాళ్ళని ఎమ్మడి పడి కొడుతున్నాడు. గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇక్కడ 5 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరుగా దోసిళ్ళతో బాటిల్ నింపాలి నీళ్ళు. వాళ్ళలో ఇద్దరిని విన్నర్గా అనౌన్స్ చేస్తారు. గోవిందన్న అయితే పదే పదే అడ్డొస్తుండు. గేమ్ స్టార్ట్ చేద్దామంటే ఆడకుండా పదే పదే అడ్డొస్తుండు. ఎవరో ఒకరు పట్టుకొని పక్కకు తీసుకెళ్తున్నారు. అయినా మళ్ళీ వస్తుండు, మళ్ళీ మళ్ళీ. ఇప్పుడైతే ఏకంగా మధ్యలోనే కూర్చున్నాడు, పడుకుంటున్నాడు. గేమ్ మొత్తం ఫన్నీగా ఉంటుంది చూడండి. పాండన్న వచ్చి ఎంట్రీ ఇచ్చిండు. ఇప్పుడు గేమ్ స్టార్ట్ అయ్యింది. నీళ్ళు ఒక్కొక్కరుగా పోస్తుర్రు బాటిళ్ళల్లో. ఆడియన్స్ అంతా ఎదురు చూస్తుర్రు ఎవరు గెలుస్తారో అని. చూడాలి ఎవరు గెలుస్తారో ఫైనల్గా. దోసిళ్ళతో పట్టుకపోయే వారికి కొన్ని నీళ్ళు ఇక్కడే పడిపోతున్నాయి. అక్కడ పోసేటప్పుడు కొన్ని కింద పోతున్నాయి. చాలా రౌండ్స్ తిరిగి పోసారండి నీళ్ళు. చూస్తుంటే ఈజీగా అనిపించింది కానీ ఆడేటప్పుడు చాలా కష్టంగా ఉంది ఆట. ఆడియన్స్ అంతా చూస్తున్నారు ఎవరు ఎక్కువ తెస్తుర్రు, బాటిల్ నిండుతుందా లేదా అనేసి.
టైమింగ్ ఏం లేదు ఇక, ఓన్ 10 నిమిషాలు.
కొద్దిసేపు కూలుగున్నాడు, మళ్ళీ అడ్డుగా వచ్చాడండి గోవిందన్న. ఫన్నీ ఫన్నీగా చేస్తుండు ఆడియన్స్ని, చూసే వాళ్ళకి. గోవిందన్నని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ గేమ్ షో రన్ అవుతుంది.
ఆట ఆడనిస్తున్నాడు గోవిందన్న.
వర్షా, కీర్తి లీడ్లో
గోవిందన్న అడ్డుగా ఉండు అనేసి పాండన్న ఎంట్రీ ఇచ్చాడు. పక్కకు జరగమంటే ఆయనను కూడా కొడుతున్నాడు. ఇద్దరిని పక్కకు తీసుకుపోయేసరికి కొద్ది టైం పట్టింది. ఇద్దరు ముగ్గురు పట్టుకున్నా ఆగట్లేడు గోవిందన్న, అట్లే బిహేవ్ చేస్తుండు. కొంచెం డ్రింక్ వేసినట్టుంది ఇవాళ, ఎవరి మాట వినడు గోవిందన్న. అతన్ని పట్టుకుంటుంటే ఇవతల గేమ్ రన్ అవుతూనే ఉంది, ఆడేవాళ్ళు ఆడుతూనే ఉన్నారు.
మా కాలనీ వాసులే అండి అందరూ. మా కాలనీ వాళ్ళంతా అక్కడే ఉండ్రు. గేమ్లో ఎవరు ఫస్ట్ వస్తారనే చూస్తున్నాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది గేమ్. చివరిదాకా చూడండి, సబ్స్క్రైబర్ చేసుకోండి మా ఛానల్ని. గణపతి మండపం దగ్గర భజన కార్యక్రమాలు, పూజ, డ్యాన్సులు అన్నీ అయిపోయిన తర్వాత గేమ్ ఆడుతున్నారు కాసేపు రిలాక్స్ కోసం.
బకెట్లలో నీళ్ళు అయిపోతే ముంచు.
సగం పోతే అన్న.
ఎవరు? కమాన్, కమాన్. పోలే. నిన్ను పట్టుకొని రావాలి. మీరు చెప్పొద్దు ఇప్పుడు, తర్వాత మీరు నువ్వు ఎట్లా ఆడతావు ఇప్పుడు ఆడతావు. ఇప్పుడు చెప్పడం కాదు, తర్వాత ఆడాలి. పోవాలి, పోవాలి.
ఏ వర్ష సగం కూడా కాదా నెయ్యి?
కమాన్. పోవాలి. సెకండ్, సెకండ్ పోవాలి. సెకండ్ కూడా నెక్స్ట్ ఆడొచ్చు, ఛాన్స్ ఉంది. పోవచ్చు.
క్లాప్స్ కొట్టండి. ప్రైజ్ వచ్చిన వాళ్ళకి.
చప్పట్లు కొట్టరమ్మా జరా. అలా కోసం.
కీర్తి, కీర్తి రామ్మా.
మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ ఉంటుంది. నెక్స్ట్ ఆడుతూ రెడీ ఉండాలి. నెక్స్ట్ ఆడేటోళ్ళు రెడీ ఉండాలి. నెక్స్ట్, నెక్స్ట్.
ఇద్దరు ఫైనల్గా ఫస్ట్ గేమ్లో ఇద్దరు గెలిచారండి, కీర్తి, శివాని. నెక్స్ట్ గేమ్లో అమ్మలక్కలు ఎవరు పార్టిసిపేట్ చేయలేదు. నెక్స్ట్ గేమ్లో నలుగురం పార్టిసిపేట్ చేశాము. అందులో ఒక్కరినే విన్నర్గా అనౌన్స్ చేస్తానన్నారు. ఆడికి చీకటి అయింది, అందుకే వాళ్ళు ఇక పొద్దున్నే పనులకి వెళ్ళాలనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది ఉండి చూస్తున్నారు గేమ్ ఎట్లా ఆడతారని. ఫస్ట్ రౌండ్లోనే మా అబ్బాయి కింద పడింది బాటిల్.
నాకైతే పోయడానికి వస్తలేదు నీళ్ళు. 5-6 రౌండ్స్ మొత్తం కిందనే పోసేసిన.
ఇక్కడ నాగి అప్పుడే నింపిండు.
2 అడుగులు వేస్తున్నాడు ఆడికి.
ఓ
యాంకర్ పక్కన రా కొద్దిగా.
కొంచెం కూడా నిన్నలే ఇలా.
దీని పక్కన రాండి ఫస్ట్ ఇన్ని.
జరిగినా.
Hello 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 hello, off కదా.
సెకండ్ రౌండ్లో ఒకరిని విన్ అయితే ఫస్ట్ రౌండ్లో గెలిచిన ఇద్దరిని, సెకండ్ రౌండ్లో గెలిచిన ఒకరిని మళ్ళీ థర్డ్ రౌండ్ నెక్స్ట్ గేమ్లో ఉంటుందండి. ఫస్ట్ అయితే ఈ రెండు గేమ్లు అప్లోడ్ చేస్తున్న వీడియో, తర్వాత థర్డ్ రౌండ్ గేమ్ అప్లోడ్ చేస్తాను.
లే లేరా నువ్వు అప్పడుతుంది ఇలా కెమెరాలో ఏమా.
ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి,
వావ్.
దమ్మున దమ్మున రావాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అరే నువ్వు లేరా పక్కన నింపుతా ఆడికి. దెబ్బ వేసిందిరా.
దమ్మున దమ్మున.
అయిపోయి కమిటీ సప్పుడు జరా ఇంత ముందు వేతలే ఉండు మా ఆయన.
సంతోష్ అక్క మా దమ్మున నింపుతుంది. జరా ఏం కాదు, ఏం కాదు.
ఫస్టే ఫస్టే.
ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్
నాగది ఏం లేదు, అత్తమ్మది వస్తుంది.
తాత నాగి.
అయ్యే పాయ్.
అయ్యో అత్తమ్మ గెలిచింది.
తొన్ని తొన్ని ఉన్నాయి మూడు బకెట్, ఏ బకెట్ కైనా పోవచ్చు.
ఏ బకెట్లో పోవచ్చు.
అలా అయిపోయింది.
విన్నర్ ఇదండి.
Winner is Santosha.
Santosha enjoy పండుగ.
First prize పండుగ ఎంజాయ్ శనివారం.
ప్లీజ్ do subscribe కావాలి సంతోష యూట్యూబ్ ఛానల్. గంట కొట్టండి అలాగే. Okay, bye.
Like, comment, share.
Subscribe చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీరైతే ఇంటికి కొట్టండి.